పప్పు చెక్కలు చేస్తున్నా. ముందు ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులు వాటర్ మరగబెట్టుకుని అందులో కొంచెం పెసరపప్పు ఒక 1 అవర్ నానబెట్టుకున్నా. అది ఇది బాగా మరిగింది. దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం అల్లము, కొద్దిగా పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేస్తా. ఇది ఇందులో వేసేసి బాగా మరిగిపోయింది. అది దీంట్లో బియ్యం పిండి వేసేసి బాగా మగ్గిన తర్వాత, చల్లారిన తర్వాత చెక్కలు చేస్తా. ఇందులో కాస్త ఉప్పు వేసి పప్పు చెక్కలు రెడీ.